పి గన్నవరం నియోజకవర్గంలో రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ప్రతిష్టాత్మకంగా తలపెట్టిన భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా 30 కిలోమీటర్ల మేర చైతన్య రథయాత్ర నిర్వహించారు. అమలాపురం పార్లమెంటరీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గంటి హరీష్ మాధుర్ ప్రారంభించిన ఈ బస్సు యాత్ర అభిమానులు, కార్యకర్తలు, నాయకుల మధ్య కోలాహలంగా సాగింది. అనంతరం పి గన్నవరం మండలం వాడ్రేవుపల్లి కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన సభలో టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు మాట్లాడుతూ, రాజకీయ లక్షణాలు లేని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అవినీతి అరాచకాల లక్షణాలతో ప్రజల పట్ల కపట ప్రేమ చూపిస్తూ దోపిడీ పరిపాలన కొనసాగిస్తూ పబ్బం గడుపుతున్నారని అన్నారు. ఈ ప్రభుత్వ పరిపాలనలో ఏ వర్గమూ సంతోషంగా లేదని, యువత నిరుద్యోగాలతో అల్లాడిపోతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మాజీ మంత్రులు, ప్రస్తుత ఎమ్మెల్యేలు, రాష్ట్ర స్థాయి నాయకులు, అభిమానులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
తీసుకెళ్లవలసిన బాధ్యత తెలుగుదేశం పార్టీ శ్రేణుల మీద ఉంది. ఆ ప్రజా చైతన్యం కోసమే ఈనాడు మనం చైతన్య యాత్ర పెట్టుకున్నాం.
ఇరుముడుల కొండ శబరిమల, రాజకీయ విలువల కొండ యనమల. తెలుగుదేశం పార్టీకి రాజనాల పంట రాజప్ప. రాజప్ప గారు చిన్నపిల్లల్లో ఉంటాడు, కానీ ఇలా గోగుతాడు, జుట్టు గోగాడంటే స్కెచ్ చేసినట్టు లెక్క, ఇలా నలిపాడంటే స్కెచ్ చేసినట్టు లెక్క. వేదిక మీద ఉన్న అతిరథ మహారథులందరికీ పాదాభివందనం చేస్తూ పి గన్నవరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ముద్దు బిడ్డలందరికీ శత సహస్ర కోటి సాష్టాంగ నమస్సువర్ణ సుమాంజలు తెలియజేసుకుంటూ, అల్లసాని పెద్దన్న గారు 1500 సంవత్సరాల క్రితం ఒక పద్యం రాశాడు. శరసంధాన బల క్షమాది వివిధైశ్వర్యంబులు కల్గి దుర్భర షండత్వబిల ప్రవేశ చలన బ్రహ్మగ్నతల్ మానినన్ నరసింహాక్షితి మండలేశ్వరులనన్ వచ్చుడే నీ సాటిగా. అంటే భూమి తన చుట్టూ తను తిరుగుతుంది, ఆ భూమికున్న లోపం అది. అర్జునుడు రెండు చేతులతోటి బాణాలు ఏకకాలంలో సంధించే సవ్యసాచి. కానీ అటువంటి మహావీరుడైన అర్జునుడు కూడా ఒకానొక సమయంలో పేడి రూపం ధరించాడు. పరమేశ్వరుడు కంటే గొప్పవాడు ఎవరున్నాడు? ఆయన కూడా బ్రహ్మగారి 500 చూపుడు వేలుతో తుంచి వేయడం వల్ల ఆ బ్రహ్మ యొక్క కపాలం శివుని యొక్క చూపుడు వేలు అంటుకుపోయింది. బ్రహ్మహత్య దోషం ఉంది శివుడు కూడా. సింహం ఉంది, సింహం తోక ముడవదు అంటారు, కానీ నాలుగు చినుకులు పడితే అది తోక ముడిచి గుహలోకి వెళ్ళిపోతుంది. అంటే జగన్మోహన్ రెడ్డి చెప్తున్నా, భూమి తన చుట్టూ తను తిరిగినంత మాత్రాన, శివుడి చేతిలో బ్రహ్మ కపాలం ఉన్నంత మాత్రాన, అర్జునుడు పేడి రూపం ధరించినంత మాత్రాన, సింహం తోక ముడిచి గుహలోకి వెళ్ళినంత మాత్రాన ఓడిపోయాయనుకుంటున్నావా? శక్తి లేదనుకుంటున్నావా? దమ్ము లేదనుకుంటున్నావా?
చంద్రబాబు నాయుడు కూడా ఒకే ఒక్కసారి నీ చేతిలో ఓడిపోయాడు. అంత మాత్రాన తెలుగుదేశం పార్టీకి దమ్ము లేదనుకుంటున్నావా? చావు లేదనుకుంటున్నావా? కాపాడతారు. అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళానికి తొక్కేస్తారు. గాంధీబొమ్మే వస్తుంది తెలుగుదేశం పార్టీ, రాష్ట్రమే వస్తుంది. జగన్మోహన్ రెడ్డి ఖబర్దార్. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. చెప్పండి ఒకసారి. భూముల పోతరాలు కత్తడి తెలుగుదేశం చెప్పండి, తెలుగుదేశం, చంద్రబాబు నాయకత్వం, లోకేష్ నాయకత్వం.